మహిళల అభివృద్ధితోనే సమాజాభివృద్ధి సాధ్యమవుతుంది అని Human Rights Protection Council of India chairperson doctor Khandavalli Lakshmi పేర్కొన్నారు. శనివారం ప్రెస్ క్లబ్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా వివిధ రంగాలకు చెందిన మహిళలు సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు Kambala Srinivasarao, Rajahmundry Central Jail D and M H O doctor Komali, Jabili hospital doctor Mary Vasanthi, doctor Harathi, Janasena వీర మహిళ కోమలి హేమ, మాజీ వైస్ ఎంపీపీ రాజానగరం మండలం వంక మాధవి పాల్గొన్నారు. ఖండవల్లి లక్ష్మి మాట్లాడుతూ Human Rights Protection Council of India మహిళా హక్కులు కాపాడడంతో పాటు గృహహింస చట్టాలపై మహిళలకు అవగాహన కల్పిస్తుంది అని తెలిపారు. అలాగే దగాపడిన మహిళల పట్ల అండగా ఉండి వారి సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. మహిళలకు ఆటలు పోటీలు నిర్వహించి విజేతలకు యాభై మంది మహిళలకు కంబాల శ్రీను చేతుల మీదుగా కుక్కర్లు పంపిణీ చేశారు. అతిథులు మాట్లాడుతూ మహిళా చట్టాలు, పనిచేసే చోట మహిళలపై జరుగుతున్న దురాగతాలు, అఘాయిత్యాలపై తీసుకోవాల్సిన చర్యలపై అవగాహన కల్పించారు. జూలీ ఫౌండేషన్ సంస్థ అధినేత జూలియమ్మ, Human Rights Protection Council of India జిల్లా అధ్యక్షురాలు కండవల్లి బేబీ, రాజానగరం నియోజకవర్గ డైరెక్టర్ సిర్రా లక్ష్మి, గ్రేస్ మణి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడున్న మహిళలకు, అంతర్జాతీయ మహిళలందరికీ కూడా ప్రత్యేకంగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు ఖండవల్లి లక్ష్మి. నేను టీడీపీ జిల్లా ఎస్ఎస్ఎల్ సెక్రటరీగా పనిచేస్తున్నానండి. అలాగే ఆల్ ఇండియా షెడ్యూల్ క్యాస్ట్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. Human Rights Protection Council of India నుండి ఆంధ్రప్రదేశ్ చైర్మన్గా కూడా పనిచేస్తున్నాను. ఈరోజు మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళలకు కొన్ని ఆటల పోటీలు పెట్టడం జరిగిందండి. ఆటల పోటీలను పురస్కరించుకొని ఇందులో మెడికల్ స్టూడెంట్స్, టైలరింగ్ చేసేవారు, డాక్టర్స్ చాలామందిని ఇందులో మనం ఇన్వాల్వ్మెంట్ చేసి, మ్యూజిక్ నేర్చుకున్న వారిని అందరినీ కూడా ఇన్వాల్వ్మెంట్ చేసి ఆటల పోటీ పెట్టడం జరిగింది. ఈరోజు వారిని పిలిచి ప్రజెంటేషన్ ఇవ్వడానికి మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని కార్యక్రమం తలపెట్టడం జరిగింది. నేను హ్యూమన్ రైట్స్ మహిళ చైర్మన్గా మహిళలకి ఏ సమస్య కలిగినా ముందుండి పోరాటం చేయడానికి నా వంతు కృషి చేస్తూ, ఎక్కడ అన్యాయం జరిగినా నేను ముందుంట ముందుంటానని మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను. ఆల్రెడీ మీ అందరికీ ఖండవల్లి లక్ష్మిగా పరిచయస్తురాలనే, కానీ సమాజంలో చాలా అన్యాయానికి గురవుతున్న మహిళలు, అలాగే చదువుకుంటున్న పిల్లల మీద మానవ మృగాల అగత్యాలు చేయడం, ఇవన్నిటిని ధీటుగా ఎదుర్కొంటానికే నేను Human Rights Protection Council of ఇండియాలో ప్ర ప్ర సంస్థలో పనిచేయడం జరుగుతుందండి. ఖచ్చితంగా మహిళా శక్తి అంటే ఒక ధైర్యం, ధైర్యం ఉంటే మనం ఏదైనా చేయగలమనే నినాదంతోనే నేను ముందుకొచ్చి ఎక్కడెక్కడో ఉన్న మహిళల్ని ఎంకరేజ్ చేస్తూ మీరు కూడా ధీటుగా ఎదరకు రండి అని వారిని నేను ఒక నినాదంతో ఉత్తేజపరుస్తుంటే వారు ముందుకొచ్చి నా వెనకాతల ఒక మహిళా శక్తి అంతా కదిలి రావడం కూడా ఈ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని చాలా సంతోషిస్తున్నానండి. మరీ ముఖ్యంగా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్న మీ ఖండవల్లి లక్ష్మి.